మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండు పథకం, మా పంటకు తెచ్చిండు పైరు, మా ఇంటి పల్లె బతుకుల తీరు, రైతు
నేను మిమ్మల్ని అందరినీ అభ్యర్థించేది ఒకటే, మీరు వేసే ఓటు చాలా విలువైంది. వాళ్ళు డబ్బులు ఇచ్చారనో వీళ్ళు డబ్బులు ఇచ్చారనో డబ్బులకు ఓటు వేయాల్సిన అవసరం లేదు. పేదవాళ్ళం కాబట్టి డబ్బులు ఇస్తే తీసుకుందాం, అది వేరు. కానీ డబ్బుల కోసం ఓటు వేయకూడదు. ఓటు వేయాల్సింది ఎవరు మంచి ముఖ్యమంత్రి అయితే, ఏ రాజకీయ పార్టీ మంచిదైతే, ఏ ఎమ్మెల్యే మంచివాడైతే వారికే ఓటేయాలి. జగనన్న మంచి పార్టీ, జగనన్న మీ పేదవాళ్ళకు మేలు చేసినాడు అనుకుంటే, ఈ ఎమ్మెల్యే మంచోడు, ఎవరిని బాధించేవాడు కాదు, ఈ ఊరిని అభివృద్ధి చేసినాడు, తన దగ్గర పోయిన ప్రతి మనిషికి సహాయపడినాడు, పేదలకు సంబంధించిన ఎమ్మెల్యే ఈ ఎమ్మెల్యే అని మీరు నమ్మితే, జగనన్న మీ పేదరికం కోసం సహాయపడిన మాట నిజమైతే మాకు ఓటేయండి, మా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయండి. ఒకవేళ జగనన్న మీకు ఏమి చేయలే, 2019 నుంచి 24 వరకు మీకు ఏ ఉపయోగం చేయలేదు, ఈ ఎమ్మెల్యే కూడా ప్రభుత్వ నియోజకవర్గానికి ఏం చేయలేదు, ఏ పేదవాళ్లకు ఉపయోగపడలేదు, పేదవాళ్ళ కడుపు కొట్టినాడు ఎమ్మెల్యే, మోసగాడు ఎమ్మెల్యే అని మీరు అనుకుంటే నాకు ఓటు వేయదు తల్లి. కానీ మిమ్మల్ని అభ్యర్థించేది ఒకటే, నేను ధర్మం వైపు నిలబడండి, న్యాయం వైపు నిలబడండి. ఏ ప్రభుత్వం మేలు చేసింటే ఆ ప్రభుత్వాన్ని మళ్ళీ అధికారంలోకి తీసుకురండి. ఏ ముఖ్యమంత్రి మీ బిడ్డల భవిష్యత్తుకు బంగారు బాట వేసింటే, ఏ ముఖ్యమంత్రి మీకు ఇంటి దగ్గరికే పెన్షన్ పంపించినాడు, ఏ ముఖ్యమంత్రి మీ డ్వాక్రా రుణాలు మాఫీ చేసినాడు, ఏ ముఖ్యమంత్రి 45 ఏళ్ళకే మీకు పెన్షన్ ఇచ్చినాడు, ఏ ముఖ్యమంత్రి చేనేతలకు 24,000 రూపాయలు ఇచ్చినాడు, ఏ ముఖ్యమంత్రి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టించినాడు, ఏ ముఖ్యమంత్రి అమ్మఒడి పేరుతో మీకు 15,000 ఇచ్చినాడు, ఏ ముఖ్యమంత్రి మీ పిల్లలు చదివే స్కూళ్ళు యొక్క రూపురేఖలు మార్చి మీ బిడ్డల భవిష్యత్తు యొక్క రూపురేఖలే మార్చినాడో, ఏ దళిత బిడ్డలకు ఉచితంగా కరెంటు ఇచ్చినాడో, మంగళ షాపులకు కరెంటు ఉచితంగా ఇచ్చినాడో, రజక బిడ్డలకు 10,000 రూపాయలు ఇచ్చినాడో, చిరు వ్యాపారస్తులకు 10,000 రూపాయలు ఇచ్చినాడో, రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి, విలేజ్ హెల్త్ క్లినిక్లు ఏర్పాటు చేసి, జగనన్న ఆరోగ్య సురక్షని మీ ఇంటికి డాక్టర్లను పంపించి, జగనన్న సురక్ష అని చెప్పి మీకు కావాల్సిన పత్రాలు మీ ఇంటికే పంపించి, ఒక్కటే తల్లి, సచివాలయ వ్యవస్థను తెచ్చి, గ్రామ వాలంటీర్ వ్యవస్థను తెచ్చి మీ భవిష్యత్తుకు బంగారు బాట వేసిన మాట జగనన్న చేసిన పాలన మంచిది, మా పేదలకు ఉపయోగపడింది. ఈ ఉండడం వల్ల మాకు వేడి నీళ్లకు చన్నీళ్లుగా 10 రూపాయలు ఇంటికి వచ్చింది. దళారు వ్యవస్థ లేకుండా, లంచం లేకుండా, అవినీతి లేకుండా, మీరు ఎవరి కాళ్ళు కడుపులు ముక్కకుండా మీ పేదరికమే ప్రామాణికంగా తీసుకొని.